బీఆర్ఎస్ పార్టీలో దయ్యాలను పెంచి పోషించింది kcr అని, దయ్యాల లీడర్ kcr అని రాష్ట్ర ఎక్సైజ్ శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు అన్నారు. గురువారం జిల్లా కేంద్రంలోని కింగ్స్ కన్వెన్షన్ హాల్లో నిర్వహించిన కామారెడ్డి నియోజకవర్గం కాంగ్రెస్ కార్యకర్తల విస్తృత స్థాయి సమావేశంలో మంత్రి పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ telangana రాష్ట్రాన్ని kcr అప్పుల ఊబిలోకి నెట్టారని, ఆ అప్పులకు ప్రతి నెల ఈ ప్రభుత్వం వడ్డీ కడుతోందన్నారు. అయినా ప్రభుత్వ పథకాలను ఆపకుండా నిరంతరంగా అమలు చేస్తున్నామని తెలిపారు. బీఆర్ఎస్ లో దయ్యాలను పెంచి పోషించింది kcr అని, kcr కూతురు కవిత చెప్పిన దాంట్లో అబద్ధం ఏమీ లేదన్నారు. ఉగ్రవాదంపై కేంద్ర ప్రభుత్వం ఆపరేషన్ సింధూర్ చేపట్టడాన్ని కాంగ్రెస్ పార్టీ స్వాగతించిందని, అమెరికా మాట విని మధ్యలోని ఆపరేషన్ సింధూర్ ఆపడం సరికాదని తెలిపారు. నాడు ఇందిరాగాంధీ ఉగ్రవాదంపై ఉక్కుపాదం మోపిందని, యుద్ధం ఆపడానికి అమెరికా రాయబారం చేస్తే అంతర్గత విషయాల్లో జోక్యం చేసుకోవద్దని చెప్పారని గుర్తు చేశారు. కామారెడ్డి, ఎల్లారెడ్డి నియోజకవర్గాలకు సాగునీరు అందించే ప్యాకేజీ ఇరవై రెండు పనులను ప్రభుత్వం పూర్తి చేస్తుందన్నారు. భూసేకరణ నిధుల కోసం ఇరిగేషన్ మంత్రిని షబ్బీర్ అలీ కలిసి విన్నవించారని తెలిపారు. వచ్చే స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ కార్యకర్తలు గెలుపు దిశగా కృషి చేయాలని, డెబ్బై నుంచి ఎనభై శాతం సీట్లు కైవసం చేసుకోవాలని సూచించారు. ఈ సమావేశంలో ప్రభుత్వ సలహాదారు షబ్బీర్ అలీ, డీసీసీ అధ్యక్షులు కైలాస శ్రీనివాసరావు, జిల్లా నియోజకవర్గం మండల నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అభివృద్ధి కార్యక్రమాల గురించి చెప్తూ మీరు మళ్ళీ నా సార్ పోయిన మండల్ వైజ్గా అటెండెన్స్ తీసుకుంటా నేనే. టౌన్లో ఎంతమంది నాకు కూడా తెలుస్తుంది, ఏ మండల్ ప్రెసిడెంట్ నా ముందట షో చేస్తున్నాడా, నిజంగా మండలంలో ఏమన్నా ఉన్నదా? బ్యాక్ ఏముంది నాకు నిజామాబాద్ ఉంది అఫీషియల్గా నాకు, కానీ ఈ భూమి మీద పుట్టిన ఈ భూమి.
గ్రామాలకు రోడ్లు వేసినా, స్కూల్ బిల్డింగ్లు కట్టినా, కరెంటు కట్టి తెచ్చినా, ఇవన్నీ కూడా ఎన్నో కార్యక్రమాలు కాంగ్రెస్ పార్టీ చేసింది. ఆనాడు ఇందిరాగాంధీ కూడా ఎంతమందికో ప్లాట్లు కావచ్చు, ఇల్లు కట్టడం కావచ్చు, రకరకాల కార్యక్రమాలు చేసింది. అయినా కూడా అరవై ఐదు సంవత్సరాల్లో రాష్ట్రం అప్పు కేవలం అరవై ఐదు వేల కోట్లు. ఈ అరవై ఐదు వేల కోట్లకు ఎనభై పైసల వడ్డీ చొప్పున నెలకు ఆరు వందల యాభై కోట్ల రూపాయలు కడతా ఉండే ప్రభుత్వం. మనం ఎట్లయితే అప్పు తెచ్చుకుంటామో, ప్రజలు ఎట్లయితే అప్పు తెచ్చుకుంటారో, ప్రభుత్వం కూడా బ్యాంకుల ద్వారా, రిజర్వ్ బ్యాంక్ ద్వారా, ప్రపంచ బ్యాంక్ ద్వారా, కేంద్ర ప్రభుత్వం ద్వారా అప్పు తెచ్చుకుంటుంది. ఈ ఎనభై పైసలు చొప్పున వడ్డీ కడితే నెలకు ఆరు వందల యాభై కోట్లు వడ్డీ కడతా ఉంటారు. సంవత్సరానికి ఎంత అయింది? మహా అంటే ఆరు వేల కోట్లు, ఏడు వేల కోట్లు వడ్డీ. కానీ kcr ముఖ్యమంత్రి అయిన పది సంవత్సరాల్లో, అంటే ఇరవై ఒక్క మంది ముఖ్యమంత్రులు అరవై సంవత్సరాల్లో అరవై ఐదు వేల కోట్ల అప్పు ఉంటే, ఒక్క ముఖ్యమంత్రి kcr పది సంవత్సరాల కాలంలో చేసిన అప్పు ఎనిమిది లక్షల కోట్లు. ఇలా ఉన్న అప్పు ఎనిమిది లక్షల కోట్లు. ఈ ఎనిమిది లక్షల కోట్లలో పాత అరవై ఐదు వేల కోట్లు లెక్క తీసేస్తే సుమారుగా ఏడు లక్షల ముప్పై వేల కోట్లు అప్పు. ఈ ఏడు లక్షల ముప్పై వేల కోట్ల అప్పు.